Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. మార్నింగే రెడీ అయిపోయి ఎటో వెళ్తున్నానని అయితే అర్థమైంది కదండి. మా అమ్మక్క వాళ్ళ అమ్మాయి అంటే మా అక్క వాళ్ళు ఇక్కడే కొండాపూర్లో ఉంటారన్నమాట. ఆల్రెడీ రీసెంట్గానే ఒక వీడియో కూడా షేర్ చేశాము. మా అక్క వాళ్ళ అమ్మాయి నందనాకి ఓణీల ఫంక్షన్ జరిగింది, అమ్మ కూడా వచ్చింది ఆ ఫంక్షన్ అటెండ్ చేయడానికి. సో ఆ వీడియో కూడా మీతో షేర్ చేశాం కదా. వాళ్ళ ఇంటికే వెళ్తున్నాను. ఎందుకు అంటే వాళ్ళు శ్రీనివాస కళ్యాణం చేయించుకుంటున్నారండి. అండ్ నేను ఇంతవరకు ఎప్పుడు కూడా చూడలేదు శ్రీనివాస కళ్యాణం ఎలా జరుగుద్ది, ఏంటి, ఎలా చేయించుకుంటారు అన్నది. సో ఇలా ఒక blue colour sari with beige colour blouse and simple జ్యువెలరీతో ఇలా రెడీ అయ్యాను. యాక్చువల్లీ అమ్మ వాళ్ళని అందరినీ పిలిచారు, కానీ అమ్మకి పాసిబుల్ కాలేదన్నమాట రావడానికి. సో అందుకని నేను వెళ్తున్నాను. నేను ఒక్కదాన్నే వెళ్తున్నానండి. మా వారికి ఆయన ఫ్రెండ్స్ వచ్చారు ముంబై నుంచి, వాళ్ళని లంచ్కి తీసుకుని వెళ్ళాలన్నమాట. సో అందుకని ఆయన రావట్లేదు, పిల్లలకేమో ఎగ్జామ్స్ అని వాళ్ళు రావట్లేదు, నేనే వెళ్తున్నాను. అండ్ మా మామయ్య వాళ్ళు, మా అక్క వాళ్ళు, రస్తక్క వాళ్ళు, ఇలా అందరం కూడా ఇప్పుడు స్వప్నక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. వీళ్ళ ఇల్లు కొండాపూర్లో ఉందన్నమాట, కొంచెం దూరం కదా. సో అందుకని మెట్రోలో అయితే త్వరగా వెళ్ళిపోవచ్చు అని చెప్పి నేను మెట్రో ఎక్కేస్తాను అంటే మా వారు మెట్రో స్టేషన్ దగ్గర డ్రాప్ చేసేసారు. యాక్చువల్లీ కొంచెం ఇంట్లో అన్నీ కుక్ చేసి అన్నీ అరేంజ్ చేసి నేను బయలుదేరేసరికి కొంచెం లేటే అయిందని చెప్పచ్చు. ఎందుకంటే 10:30కే ప్రోగ్రామ్ స్టార్ట్ అనమాట. బట్ నేను 10:30 కల్లా రాలేకపోయాను. ఆల్మోస్ట్ 12 అయిపోయింది నేను రీచ్ అయ్యేసరికి. ఇదిగోండి వాళ్ళ అపార్ట్మెంట్లోకి ఎంటర్ అవ్వగానే అక్కడ ఇలాగా బ్యానర్ అది కనిపించింది అనమాట. అపార్ట్మెంట్లోనే క్లబ్ హౌస్లోనే అరేంజ్ చేసుకున్నారు. అండ్ బయటనే ఇలా ఒక రథం పెట్టుంది. అంటే విగ్రహాలు ఉంటాయి కదండి, వాటిని అన్నిటినీ కూడా ఇలా ఒక ప్రత్యేకమైన రథంలో తీసుకొని వస్తారట. ఆ రథం కూడా చాలా బాగా అనిపించింది. అండ్ జస్ట్ నార్మల్గా ఏవో విగ్రహాలను తీసుకొచ్చి లోపల పెట్టేయడం లాగా కాకుండా ఒక ఊరేగింపులా తీసుకొచ్చి ఆ విగ్రహాలని తలపైన మోస్తూ అపార్ట్మెంట్ చుట్టూ ప్రదక్షిణ లాగా చేసి అప్పుడు లోపలికి తీసుకొచ్చి కళ్యాణం అది చేస్తారట. ఇదిగోండి ఇది వాహనం అయితే.
ఓం వృద్ధకర్మణోస్తు.
క్రియా ఏత్ పుణ్యాః కర్మణి వృద్ధిర్భవంతో బ్రువంతో.
ఓం వృద్ధకర్మణోస్తు.
ఏతత్ కర్మ పరిపూర్ణతా సిద్ధ్యర్థము పుణ్యాః వృద్ధిర్భవంతో బ్రువంతో.
ఓం వృద్ధకర్మణోస్తు.
ఓం.
ఇంకా నేను వెళ్ళేసరికి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి. మొత్తం శాస్త్రోక్తంగా ఎలా అయితే ఉంటుందో ఎవ్రీథింగ్ అంతా కూడా అలా ఫాలో అవుతూ మొత్తం చేస్తున్నారన్నమాట. మా అక్క బావ వాళ్ళేమో ఇంకా పీటల మీద కూర్చున్నారు కళ్యాణానికి.
అండ్ ఇదిగోండి మా అమ్మక్క, అంటే మా అమ్మకి అక్క, మా మమ్మీకి ఒకే ఒక అక్క. సో మా పెద్దమ్మ, వీళ్ళు ఖమ్మంలో ఉంటారు, కాకపోతే ఇప్పుడు అక్క కళ్యాణం చేయించుకుంటుంది అని చెప్పి ఇక్కడికి వచ్చారనమాట. అండ్ కళ్యాణం అయితే చాలా బాగా చేశారండి. వీళ్ళది ఏంటంటే 111 కళ్యాణాలు చేయిస్తారు. సేమ్ ఇంకా మనకి తిరుపతిలో ఎలా అయితే జరుగుతుందో మొత్తం ఎవ్రీథింగ్ అన్నీ అలాగే చేస్తారన్నమాట. ఆ విగ్రహాల దగ్గర నుంచి అవన్నీ కూడా వాళ్ళే తీసుకొని వచ్చి ఎవ్రీథింగ్, ఆ పూజకి వినియోగించే ప్రతి వస్తువు అన్నీ కూడా వాళ్ళే తీసుకొస్తారు. అంటే బౌల్స్ కానివ్వండి, ఆ హోమం చేయడానికి కానివ్వండి, ప్లేట్స్ కానివ్వండి, ఎవ్రీథింగ్ అన్నీ అనమాట. విగ్రహాలు, ఆల్రెడీ రథం చూశారు కదండి, స్వామివారు వచ్చిన రథము, అవి ఎవ్రీథింగ్ అన్నీ వాళ్ళే తీసుకొని వస్తారు. మనం మిగతా అరేంజ్మెంట్స్ అన్నీ మనం చేయాల్సి ఉంటుందన్నమాట.
మంగళ నీరాజనం దర్శయామి. గోవింద
గోవింద. శుభం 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 శుభం. రాజానం గోవిందమానాం త్వాం హృదయ సత్యం రాత్రే రమణ గోవింద
గోవిందా.
రాజనం దర్శయామి.
ఈ కళ్యాణం కార్యక్రమం అంతా కూడా అండి ఇంకా సేమ్ మనకి తిరుపతిలో ఎలా అయితే జరుగుతుందో అలాగే జరిపించారన్నమాట. అంటే విగ్రహాలు కానివ్వండి, అలంకారం కానివ్వండి, ఆ విధానం కానివ్వండి, ఎవ్రీథింగ్ అంతా కూడా గుళ్ళో ఎలా అయితే జరుగుద్దో అలాగే చేయించారన్నమాట. అసలు ఇంట్లో అంటే మనం ఎవరైనా చేయించుకుంటే ఇంత బాగా కూడా చేయించుకోవచ్చా అని ఆశ్చర్యం కలిగేలాగా చేయించుకున్నారు. అంటే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు అంటారు చూడండి, అది చాలా చిన్న వర్డ్ అనమాట. అసలు ఒకలాంటి తన్మయత్వంతో చూస్తాం మనం కూడాను. అంటే గుళ్ళో ఎక్కడో దూరంగా అలాగా చూడడం వేరు, మన ఇంట్లో మన అక్క వాళ్ళు ఇంత బాగా చేయించుకుంటున్నారు అని చూడడం వేరు కదా. సో చాలా బాగా చేశారు. ఎవ్రీథింగ్ అన్నీ కూడా స్పాట్ ఆన్ అని చెప్పచ్చు. అండ్ అలాగే మా బావ వాళ్ళు కూడా అన్నీ అరేంజ్ చేశారండి. అంటే ఒక సైడ్ భజంత్రీలు అండ్ ఇంకొక సైడ్ అన్నమాచార్య కీర్తనలు పాడడానికి ఇట్లాగా అన్నీ కూడా అక్కడ అరేంజ్ చేశారన్నమాట. సో చూస్తున్నంతసేపు వేరే ఆలోచన అనేది ఏమీ రాకుండా మనం కూడా కంప్లీట్లీ ఇన్వాల్వ్ అయిపోయి ఆ కార్యక్రమంలో అంతా పాల్గొంటాము. అది కూడా ఒక విధంగా అదృష్టమనే అనిపిస్తుందండి. ఎందుకంటే ఇప్పుడున్న బిజీ లైఫ్ స్టైల్లో కొద్దిసేపు దేవుడి దగ్గర కూర్చొని ప్రశాంతంగా దండం పెట్టుకున్నామా, ఒక 2 నిమిషాలు వెళ్ళిపోయామా అన్నట్లుగానే ఉంటుంది తప్ప కొంతసేపు అలాగా దైవారాధనలోనే కూర్చొని అదే భావనతోటి అదే తన్మయత్వంతో అలా కూర్చోవడం అనేది ఈ మధ్యకాలంలో నేను లిటరల్గా అంత ఫీల్ చేయలేదు. సో అలాంటి ఒక ఫీలింగ్ కలిగింది. అందుకే అన్నానండి రెండు కళ్ళు సరిపోవు అనేది చాలా చిన్న వర్డ్ అనిపించింది నాకు అని. మొత్తం ఇలాగే సేమ్ వేరువేరు ప్రాంతాల్లో 111 సార్లు శ్రీనివాస కళ్యాణం జరిపించాలనండి. దానిలో భాగంగా ఇది 63వ శ్రీనివాస కళ్యాణం అన్నమాట. సో వాళ్ళ అపార్ట్మెంట్లోని క్లబ్ హౌస్లోనే వాళ్ళు అరేంజ్ చేసుకున్నారు ఈ కళ్యాణం ఏర్పాట్లు అన్నీ కూడాను.
మనలో ఎవరికైనా ఈ కళ్యాణం జరిపించాలి అని అనుకుంటే తప్పకుండా వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చండి. ఎందుకంటే మొత్తం 111 కళ్యాణాలు చేయించాలి అనుకున్నారు కదా, ఇది 63వదే. ఇంకా కొన్ని బుక్ అయి ఉన్నాయట. బట్ మనము చేయించాలి అనుకుంటే తర్వాత కళ్యాణానికన్నా సరే మనము ప్లాన్ చేసుకోవచ్చు. అన్నీ వాళ్ళే తీసుకొస్తారు, మిగతా అరేంజ్మెంట్స్ అంతా మనం చూసుకోవాలి. వాళ్ళకి కావాల్సినవి అవి సామాన్లు, లేకపోతే పట్టు బట్టలు, అంటే స్వామివారికి అమ్మవార్లకి పట్టు బట్టలు అవి కొనాల్సి ఉంటుందన్నమాట అవి. అండ్ కళ్యాణం అయిన తర్వాత అందరికీ ప్రసాదాలు పెట్టి పంపించాలి. ప్రసాదం అంటే ఇంకా కళ్యాణం తర్వాత భోజనం లాగా అనమాట. సో అవన్నీ ఇట్లాంటి అరేంజ్మెంట్స్ అన్నీ మనం చేసుకోవాలన్నమాట. మిగతా అన్నీ అంటే విగ్రహాలు కానివ్వండి, రథం కానివ్వండి, మిగతా ఆ పూజకి సంబంధించిన యూజ్ చేసిన అన్నీ కూడా ప్లేట్లు, లేకపోతే ఇట్లాంటి బౌల్స్, స్వామివారికి సంబంధించినవి ప్రతిదీ కూడా అన్నీ వాళ్ళే తీసుకొస్తారు. దాన్ని వేటికి కూడా మనం ఏమీ పే చేయక్కర్లేదండి. ఇది కేవలం భగవంతుని మీద భక్తితో ఒక సేవలాగా చేస్తున్నారనమాట.
సుముహూర్తా భవంతు.
ఓం అఘోర శిక్షణ మదగ్నేతి శివా పరిగ్రహ సుమనా సుభద్రాః శ్రీవసోర్దేవకామాస్యోనా షణ్ణో భవద్విపదే శంచతుష్పదే.
ఇక్కడ స్వామివారికి అమ్మవార్లకి జీలకర్ర బెల్లం పెట్టేస్తున్నారండి. జనరల్గా ఇలాంటి కళ్యాణాలు మనం చేయించుకోవాలి అనుకుంటే ఏ గుళ్ళోనో అలాగా పాసిబుల్ అవుతుంది. బట్ సామాన్యులకు కూడా ఈ అవకాశం కల్పించాలి అన్న సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని రూపొందించారన్నమాట. నిజంగా ఇలాంటి ఒక ఆలోచన వచ్చి అందరికీ ఇలాగా సేవ చేయాలి అన్న సంకల్పం రావడం నిజంగా అభినందనీయం అనిపించిందండి. ఎటువంటి లాభాపేక్ష లేకుండా కేవలం భగవంతుని మీద భక్తితో ఈ దైవారాధన చేయడం చాలా అభినందనీయం అనిపించిందండి. ఎందుకంటే దేనికి కూడా ఒక్క రూపాయి కూడా వాళ్ళు తీసుకోరనమాట. సో అన్నీ వాళ్ళే తీసుకొని వచ్చి ఇలాగా, అంటే వాళ్ళు కావాలనుకుంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసుకోవచ్చు, బట్ అందరికీ కూడా సామాన్యులందరికీ కూడా ఈ అవకాశం రావాలి. వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా వాళ్ళ చిరకాల కోరికలాగా ఉంటుంది కదండి చాలామందికి. నాకైతే అలాగే అనిపిస్తుంది, లైఫ్లో ఒక్కసారన్నా ఇలా చేసుకోవాలి అని అనిపిస్తూ ఉంటుంది. అలా అనుకునే వాళ్ళకి ఇలాంటి అవకాశం కల్పించడం చాలా చాలా గొప్ప విషయం అనిపించిందండి.
సర్వయో వేద
సావిత్రి
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా
కంఠే పద్మామి సుభగే
రక్షమాం భువనత్రయం.
ఇక్కడ స్వామివారు అమ్మవార్లకి మాంగళ్యధారణ కూడా చేశారండి. అండ్ స్టార్టింగ్ నుంచి కూడా అంటే కాళ్ళు కడిగి కన్యాదానం చేయడం, జీలకర్ర బెల్లం పెట్టడం, మాంగళ్యధారణ చేయడం, తర్వాత తలంబ్రాలు, ఇలా ప్రతీది అంతా కూడా చాలా బాగా జరిపించారు. మనలో చాలా మందికి ఆడపిల్లలు లేని వాళ్ళు కూడా ఉంటామండి. అంటే మనకి కన్యాదాన ఫలం అయితే మనకి రాదు. సో అలా అనుకునే వాళ్ళు కూడా మంచిగా ఇలాగ ప్లాన్ చేసుకొని స్వామివారికే కన్యాదానం చేయొచ్చు. ఆయన కాళ్ళు కడిగి మనం నెత్తిన జల్లుకొని కన్యాదానం చేయొచ్చు. ఎందుకంటే కన్యాదానం చేసినా గోదానం చేసినా ఎనలేని ఫలం వస్తుంది అని అంటారు. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ అలాంటి ఒక భాగ్యం కలగదు అని అంటారు. సో అలా ఆడపిల్లలు లేని వాళ్ళకి కన్యాదానం చేసే ఛాన్స్ ఉండదు కాబట్టి ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు అని అనిపించింది. స్వామివారు అంటే పంతులు గారు అవన్నీ చెప్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ కళ్యాణాన్ని అంతా జరిపించారండి. దానివల్ల ఇంకా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించి ఓహో ఇలా చేయడం వల్ల ఇదనమాట, ఇలా చేయడం వల్ల ఇదనమాట అని తెలుసుకుంటూ మనం ఆ పూజలో ఇన్వాల్వ్ అయిపోతాం అనమాట. ఏదో కళ్యాణం అనగానే వరుసగా అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోవడం లాగా కాకుండా step by step, step by step ఏం జరుగుతుంది, నెక్స్ట్ ఏం జరుగుతుంది, ఇది చేయడం వల్ల ఏంటి అన్నదన్నీ కూడా పూజారి గారు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చేశారు. సో చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. పిల్లల్ని కూడా తీసుకొచ్చి ఉంటే బాగుండు అని అనిపించిందండి.
గోదయే రాధయై మాధవుణ్ణి చేరనే, గోదయే రాధయై మాధవుణ్ణి చేరనే, మాల మార్చనే పెరుమాళ్ళె మెచ్చనే, మాల మార్చనే పెరుమాళ్ళె మెచ్చనే, పూల గూర్చి తాను మెచ్చి మనసు గెల్చనే.
ఈ కీర్తనలు ఇవన్నీ పాడడానికి కూడా మా అక్క బావలు అన్నీ అరేంజ్ చేశారండి. సో అవన్నీ కూడా చాలా బాగా అనిపించినాయి అనమాట. సో ఆ కార్యక్రమం అంతా కూడా ఇక్కడ మాలలు మార్చే కార్యక్రమం అనమాట. అంటే దండలు మార్చుకుంటారు కదా స్వామివారు అమ్మవార్లు. సో అలాగా దండలు మార్చే కార్యక్రమంకి ప్రతి దానికి కూడా ఒక పర్టికులర్ పాట ఉందండి. సో వాళ్ళు అవన్నీ మంచిగా పక్కన పాడుతూ ఉన్నారు, అన్నీ వాయిస్తూ. సో చాలా బాగా అనిపించింది అనమాట. జనరల్గా మనకి ఆ ఫీల్, ఆ కనెక్టివిటీ రావాలి అని అంటే మొత్తం ఇవన్నీ ఉంటేనే మనం కూడా తన్మయత్వంతో ఇన్వాల్వ్ అయిపోయి మంచిగా ఆస్వాదించగలం కదా. సో ఎగ్జాక్ట్లీ అదే జరిగిందనమాట అక్కడ. నెక్స్ట్ ఇంక ఇక్కడ తెరలాగా అడ్డు తెరలాగా కట్టేసి స్వామివారిని అమ్మవార్ల పొజిషన్స్ అవన్నీ మార్చి, అంటే ఇప్పటి వరకు స్వామివారు విడిగా అమ్మవార్లు విడిగా ఉన్నారు కదండి. కళ్యాణం అంతా అయిన తర్వాత అప్పుడు అమ్మవారు స్వామివారి దగ్గరికి వస్తారన్నమాట. అప్పటి వరకు దూరంగానే ఉంటారు. మధ్యలో మనకి కళ్యాణానికి ఎలాగా మధ్యలో అడ్డు తెర ఎలా కడతారో సేమ్ అంతా కూడా అలాగే జరిగింది. అండ్ అప్పుడే నైవేద్యం అవి కూడా పెట్టేశారు. ఈ కళ్యాణాలన్నీ కూడా Sri Venkateshwara మహామంత్రపీఠం ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటాయండి. మొత్తం 111 అనుకున్నాం కదా, దానిలో ప్రతి సంవత్సరం మినిమం 7 అన్నా కళ్యాణాలు చేయించాలి అని వాళ్ళు సంకల్పించుకున్నారు. మనది ఏ ఊరైతే అక్కడికి, మన ప్రాంతం, మన ఏరియా, మన అపార్ట్మెంట్, మన ఇంటి దగ్గర, అలా మనకి ఎక్కడ వీలైతే మనం వాళ్ళని కాంటాక్ట్ చేసినట్లయితే అక్కడికి వచ్చి వాళ్ళు ఇవన్నీ కూడా అరేంజ్ చేస్తారన్నమాట. అంతా కళ్యాణం అంతా జరిపిస్తారు. మనం అరేంజ్మెంట్స్ అన్నీ మనం చూసుకోవాల్సి ఉంటుంది. అండ్ అలాగే వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ బుక్ ఇస్తున్నారండి. దీంట్లో ఏంటంటే మనం ఓం నమో వెంకటేశాయ అని స్వామివారి నామం జపిస్తూ దీనిలో అంతా ఫిల్ చేసి ఆ బుక్ పైన ఉన్న అడ్రస్కి మళ్ళీ పోస్ట్ చేయాల్సి ఉంటుంది. అలా వీళ్ళు ప్రతి సంవత్సరం 7 కోట్ల జపంలో మనలాంటి వాళ్ళందరినీ కూడా భాగస్వాములు చేస్తూ ఉన్నారు. సో నేను కూడా తెచ్చుకున్నాను, ఇంటికి వచ్చిన తర్వాత రాద్దాము అని చెప్పి.
ఒకవేళ మనం ఈ కళ్యాణం చేయించుకుంటే ఎంతమందిని పిలుచుకోవాలి ఏంటి ఇదంతా మన ఇష్టమే. సో మా అక్క వాళ్ళు వాళ్ళ అపార్ట్మెంట్లో వాళ్ళందరినీ ఒక 300 మంది దాకా పిలుచుకొని చాలా బాగా చేసుకున్నారండి.
స్వస్తయాదిత్యాసో భవంతు విశ్వే దేవానో అద్యా స్వస్తయే
దేవావంద్రభవ స్వస్తయే స్వస్తి రుద్రః పాత్వమసః
స్వస్తి నో రుద్రః పాతు నః స్వస్తి మిత్రావరుణా
స్వస్తి మధ్యే రేవతే స్వస్తి న ఇంద్రశ్చాగ్నిశ్చ స్వస్తి నో అతిరే గృహే స్వస్తి బంధామనుతరేమ సూర్యా చంద్రమసా వివా.
స్వస్తి న ఇంద్రశ్చాగ్నిశ్చ స్వస్తి
ఇంకా తలంబ్రాల కార్యక్రమం అంతా అయ్యి నెక్స్ట్ ఇంకా పువ్వులతో కూడా తలంబ్రాలలాగా పోస్తున్నారండి స్వామివారికి అమ్మవార్లకి. అండ్ తలంబ్రాలు కలపడం ఇదంతా కూడా మనమే చేసుకోవచ్చు అనమాట. అంటే స్టార్టింగ్ వచ్చిన వాళ్ళందరి చేత కూడా కల్పించారు. బట్ నేను మిస్ అయ్యాను, నేను కొంచెం లేట్గా రావడంతో. కళ్యాణానికి వచ్చిన వాళ్ళు అందరూ కూడా చాలామంది పువ్వులు అవన్నీ కూడా తీసుకొచ్చారండి. ఇంకా స్వామివారికి అమ్మవారికి ఆ పువ్వులన్నీ కూడా సమర్పించారు. ఇంకా మా అక్క బావ వాళ్ళు మిగతా అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేశారండి. అంటే స్టేజ్ మధ్యలో అంతా కళ్యాణం ఇదంతా జరుగుతుంది కదా, ఒక సైడ్ ఏమో మంగళ వాయిద్యాలు, ఇంకొక సైడ్ ఏమో ఇలాగా అన్నమాచార్య కీర్తనలు పాడడానికి అందరినీ అరేంజ్ చేశారు. అండ్ చాలా బాగా పాడారండి. ఇంకా సినిమాల్లో పాడే వాళ్ళకన్నా కూడా చాలా బాగా పాడారు ఆయన, ప్రతి కీర్తన ప్రతి పాట కూడా.
శ్రీవేంకటాద్రి శృంగాగ్రమంగళాభరణాంగ్రే మంగళానాం నివాసాయ శ్రీనివాసాయ మంగళం. సదా సమ్మోహనాయాస్తు వెంకటేశాయ మంగళం.
ఇదిగోండి ఈరోజు కళ్యాణం జరిపించుకున్న మా అక్క బావ, వాళ్ళ అమ్మాయి లక్ష్మీనందన, వాళ్ళ అబ్బాయి ఆర్యదేవ్. సో మా నందనాన్ని మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, రీసెంట్గానే ఓనీల ఫంక్షన్ జరిగింది కదా, ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకున్నాము. ఇక్కడ కార్యక్రమం అంతా అయిపోయి హోమం కళ్యాణం అన్నీ కూడా మంచిగా జరిగిన తర్వాత ఇక్కడ వేద ఆశీర్వచనం ఇస్తున్నారండి.
నవో నవో భవతి జాయమానో కేతురుషసామి చక్రే భాగం దేవేభ్యో విదధాతి.
తథాస్తు.
కళ్యాణ వెంకటేశ్వరానుగ్రహ సిద్ధిరస్తు.
ఇదిగోండి స్వామివారు అమ్మవార్ల విగ్రహాలు ఎంత బాగున్నాయోనండి. అసలు ఎంత చూసినా ఇంకా ఇంకా చూడాలనిపించింది, చాలా బాగా అనిపించింది. ఇంకా తిరుపతిలో చూస్తున్నామా అన్నట్లుగా అనిపించింది అనమాట. ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా కార్యక్రమం అంతా కూర్చొని అందరూ కూడా దైవ కార్యంలో పాల్గొని నెక్స్ట్ ఇంక ఇక్కడ తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారికి అమ్మవారికి తలంబ్రాలు పోసారు కదండి, ఆ అక్షింతల్ని అందరికీ పంచారనమాట. ఆ పువ్వులు అక్షింతలు అన్నీ తీసుకొని నెక్స్ట్ ఇంకా భోజనాలు అవన్నీ కూడా ఏర్పాటు చేశారు మా అక్క బావ వాళ్ళు. సో అందరూ అంటే క్లబ్ హౌస్ కదా, పక్కనే డైనింగ్ హాల్ కూడా ఉంది. సో అక్కడికి వెళ్ళి అందరూ ఫుడ్ అవి కూడా తీసుకున్నారు.
తర్వాత ఇంక ఇలాంటి అదృష్టం నాకు కూడా కల్పించు స్వామి అని దండం పెట్టుకున్నానండి. ఎందుకంటే నిజంగానే ఎంతో అదృష్టం ఉంటే కానీ ఇలాంటి ఒక మహద్భాగ్యం దొరకదు అని అనిపించింది అన్నమాట. అంత బాగా జరిగింది కాబట్టి. సో మేమందరం కూడా అనుకున్నాము మనలో ఎవరికైనా వీలైతే తప్పకుండా మనం కూడా ఇలాగా ప్లాన్ చేసుకొని చేయించుకుందాము అని చెప్పి. అండ్ నెక్స్ట్ ఇంకా వచ్చిన వాళ్ళందరికీ మా అక్క పసుపు కుంకుమ అన్నీ ఇస్తుంది ఇక్కడ. అండ్ ఇక్కడ గ్రీన్ బ్లౌజ్ వేసుకున్న మా అక్కను గుర్తుపట్టారు కదండి, మా మేనమామ కూతురు అనమాట, మా రజితక్క వాళ్ళు కూడా వచ్చారు. అండ్ ఇదిగోండి మా అమ్మక్క బిగ్ డాడీ. బిగ్ డాడీ అంటే పెదనాన్న, కాకపోతే చిన్నప్పటి నుంచి బిగ్ డాడీ అని పిలవడం అలవాటయ్యి అలాగే పిలుస్తూ ఉంటాం బిగ్ డాడీ అని. అండ్ ఈ గ్రీన్ శారీ మా రాణత్త తెలుసు కదండి, మా మేనమామ భార్య అనమాట. మా మేనమామ రాలేదు, సో మా అత్తయ్య ఒక్కరే వచ్చారు. అండ్ మా అక్క రజిత అక్క. సో అందరినీ ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ కలిసాము. అండ్ అలాగే మంచిగా కళ్యాణం చూసాము. సో చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇంకా భోజనాలు కూడా అన్ని ప్యూర్ పెళ్లి భోజనాలు ఎలా అయితే అరేంజ్ చేస్తారో అలా అరేంజ్ చేశారన్నమాట మా అక్క వాళ్ళు. అన్నీ కూడా క్యాటరింగ్కి ఇచ్చేయకుండా దగ్గరుండి అన్నీ వండించారండి. మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకొచ్చి వంట వాళ్ళని తీసుకొచ్చి అన్నీ వండించారన్నమాట. సో చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా అందరం లంచ్ చేసి అక్కడే కూర్చొని కబుర్లాడుతూ కూర్చున్నాం. అండ్ ఇక్కడ మీరు బ్లాక్ షర్ట్లో చూస్తుంది మా అంకుర్ అన్నయ్య, అంటే మా రజితక్క వాళ్ళ హస్బెండ్. అండ్ మా రజితక్క వాళ్ళ అమ్మాయి రియా, మా మేనమామ కూతురు మనవరాలన్నమాట. సో అందరం కూర్చొని ఇంకా కబుర్లు ఆడుకుంటూ ఉన్నాం. మా స్వప్నకేమో బిజీగా ఉంది, వచ్చిన వాళ్ళందరికీ బొట్టు పెట్టి అన్నీ ఇవ్వడము అలాగా. మా రియా వాళ్ళ తమ్ముడు హిమాంశు వాళ్ళ అక్క కోసం చూడండి ఫుడ్ ప్లేట్లో పెట్టి మరీ తీసుకొచ్చి అక్క తిను అని ఇస్తున్నాడు. నెక్స్ట్ ఇంకా నేను మా రజితక్క వాళ్ళతోనే బయలుదేరిపోయానండి. అండ్ మీలో ఎవరైనా ఈ కళ్యాణం చేయించుకోవాలి అని అనుకుంటే కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేసి వాళ్ళని కాంటాక్ట్ చేయండి. మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా, ఏ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే వాళ్ళు అందిస్తారు. సో నా ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. That's it for today friends. See you all in another video. Bye.